ఓం నమఃశివాయ. శ్రీశైల మల్లికార్జున మేడారం సమ్మక్క సారక్క చిలుకూరు బాలాజీ స్వామి ఓం నమఃశివాయ. గోపురం టీవీ చూసే వాళ్ళ ప్రేక్షకులందరికీ నమస్కారం. చిలక జోస్యం అంటే ఆ కాలంలో ఉంది, మధ్యకాలంలో ఉంది, ఇప్పుడు గుడుక ఉంది, ఇక ముందు గుడుక నడుస్తుంది. చిలక జోస్యం అంటే నిజం ఉందండి, నమ్మండి, వినండి. మొదటి రాశి మేషరాశి. ఈ మేషరాశి వాళ్ళ శాస్త్రము, మేషరాశి వాళ్ళ భవిష్యవాణి, మేషరాశి వాళ్ళ గణితవాణి తీ చిలకమ్మ. మేషరాశి వాళ్ళ భవిష్యవాణి ఎట్లా ఉంది తీ చిలకమ్మ తే. ఓ మేషరాశి వాళ్ళకి సాక్షంగా మహాలక్ష్మి, మహాలక్ష్మి. మేషరాశి వాళ్ళకి ఎందుకో కానీ కొంచెం తెలివి, జ్ఞానం కొంచెం అన్నీ కొంచెం ఎక్కువనే ఉంటాయి. తెలివిలా తక్కువ ఉండరు, ఎవరితోనో మాట్లాడాలంటే తక్కువ ఉండరు, ప్రతి పనిలో గుడక ముందు మెట్టు మీదే ఉంటుంది. కానీ చెడగొట్టాలి, పడగొట్టాలి, మోసం చేయాలి, దగా చేయాలి, హుషారి మాట మాట్లాడాలి, చాలబాజీ మాట మాట్లాడాలి, వేదో చేయాలి, నేనే గొప్ప కావాలి అనేది అలాంటి ఆలోచన కాదు. అందరితో సమానంగా నడుస్తారు. ఎవరికన్నా ఆపద పడింది అనుకోండి, తొందరగా మీరే ముందు కాలిస్తారు. ఎవరికన్నా పది రూపాయలు లేకపోతే వాడు చాలా బాధపడుతూ ఉంటే పది రూపాయలు కాదు అంత లేదు నా దగ్గర, ఈ ఒక ఐదు ఆరు రూపాయలు ఉండి తీసుకోమని ఇట్లా సాయం చేస్తారు. అంత ఇంత మీ చేతిలో ఉన్న కాడికి సాయం చేస్తారు, అంతే తప్ప ఎవరో బాధపడుకుంటా, ఆలోచన పడుకుంటా, ఏమాయర నా గతి, ఎట్లా ఏని, ఎలా ఉన్నవాని, ఏమైపోయినామని బాధపడుకుంటా వాళ్ళు ఉంటే మీరు చూసుకుంటా కూర్చొని మాట్లాడరు, ఏదో సాయం చేసి మాట్లాడతారు. అది మీ దగ్గర ఈ మేషరాశి వాళ్ళ దగ్గర ఉన్న ధీరే గుణం, మంచి గుణం, మంచి బుద్ధి ఈ రాశి వాళ్ళకి అంత కరెక్టే ఉంది. కానీ ఈ రాశి వాళ్ళకి కొంచెం కోపం రావద్దు. వస్తే ఓ చాలా ఎక్కువ, అటన్న కానీ ఇటన్న కానీ రెండే ఆలోచిస్తారు. పోయిందంటే కోపం, మళ్ళీ అందరితో కలిసి ఉంటారు. ఈ లక్ష్మి మేషరాశి వాళ్ళ దగ్గర ఆగదు. ఎలా వచ్చిన పైసా అలాగే పోతూ ఉంటుంది. ఎలా వచ్చిన పైసా వస్తుంది పోతుంది, వస్తుంది పోతుంది, కానీ ఆగదు. కాలువలకెళ్ళి నీళ్ళు ఇటుకెళ్ళి అటు ఎట్లా వెళ్ళిపోతుందో అట్లా పైసా వెళ్ళిపోతూనే ఉంటుంది, కానీ మీ దగ్గర ఆగదు. మంచిగా కూడ పెడతారు, మంచిగా జతరం చేస్తారు. లక్ష్మి తల్లికి ఒక అర్థం ఉందండి. లక్ష్మికి ఎంత సేవ చేస్తే, ఎంత కష్టపడితే, ఎంత ఓపిక ఉంటే, అన్నిటికన్నా కష్టానికన్నా ఇష్టం కన్నా ఓపిక, చాలా ఓపిక. ఆ తల్లికి నిదానంగా ఆలోచించి నిదానంగా మంచిగా సేవ చేసి ఎల్లె పనిలు వెళ్ళి రాత్రి అనకుండా పగలనకుండా ఏదో కష్టం చేసే కష్టం చేస్తే, మనం బాధపడితే, మనం కష్టం చేస్తే మన కష్టానికి ఆ తల్లి చూసి నా ఇంట్లో పొందుతుంది. మనం కష్టం చేయక తిని మేమే ఇంట్లో పొందితే ఆ తల్లి ఏడ ఉంచి ఉంటుంది అక్కడ మని ఇలాంటి ఆలోచనలు మంచిగా ధ్యానం చేసి ఏం చేస్తారంటే మంచిగా ఆ కష్టం చేస్తారు. కష్టానికి తగ్గట్టు ఆ తల్లి కూడా ధ్యానం వస్తుంది. నాకు ఈ ఈ సేవకుడు నాకు సేవ చేస్తుండు, నాకు ఇదే స్థానం మంచిగా ఉందమని ఒక్కసారిగా నా లక్ష్మి వచ్చి ఇంట్లో కూర్చుంది అనుకోండి. ఒకసారి చూడండి, లక్ష్మి గలగల పొంగే మహాలక్ష్మి. ఈ లక్ష్మి తల్లి గన ఇంట్లో కూర్చున్నది అనుకోండి, వచ్చిన కాలకంటకమంతా ఫటాపచ్చలమైపోతుంది. రెండోది, ఇంటి లోపలని అప్పుడు ఏదేదో తినాలి, ఏది చేతులు లేనప్పుడు అది తిందునా, ఇది తీసుకుని తిందునా, అది తీసుకుని తిందునా అన్నట్టు నీకు అంత ప్రాణం గుంజుతుంది. అంత ఉన్నప్పుడు ఏది తినబుద్ధి కాదు. ఆ పైసకు మంచిగా పైసకు పైసా, పైసకు పైసా, పదికి ఇరవై, ఇరవైకి యాభై, యాభైకి వంద, వందకు పోయి ఎయ్యి, ఎయ్యికి పోయి లక్ష, కోటి, ఓ ఇలా మెట్టు దాటాలి. ఆ లక్ష్మి ఎట్లా మీకు కనిపిస్తూ ఉంటుందో ఆ లక్ష్మికి మళ్ళీ వచ్చేది వస్తూనే ఉంటే తప్ప మళ్ళీ ఉన్నదంతా ఇది అది అసలు జరగదు ఇంట్లోకి వెళ్ళి ఆ లక్ష్మీ దేవత. నా మాట మంచిగా ధ్యానం పెట్టుకోండి. ఏదైతే ఎట్లా ఇప్పుడు ఇంటి లోపల ఒక ఇంటికి పోయి ఒక అమ్మాయి గుడికా చేసుకుని ఇంటికి తీసుకొస్తారు, కోడలైనా భార్య అయినా వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత ఆమెకు మంచిగా మంచిగా ఒక లెక్క ప్రకారం చూస్తే ఆమె మంచిగా ఈ ఇంటి లోపల ఎంత ఆనందంగా ఉంది, నా తల్లిగారింటి లోపల కూడా ఇంత సుఖం లేదు, ఇంత సంతోషం లేదు, అత్తగారింటి లోపల భర్త ప్రేమ ఏమిటిది, అత్తమామల ప్రేమ ఏమిటిది, అందరినీ ఎంత ప్రేమగా చూసుకుంటారమని ఎంతో ప్రేమతోన తల్లిగారింటికి ధ్యానం చేయకుండా అత్తగారింటికి మంచిగా ధ్యానం చేసి ఉంటుంది. అలా కాకుండా చేసుకుని వచ్చిన వెంటనే ఆమెకి కస్సు బుస్సుమని కాకిలిక కర్మని అరవడం, భర్త ఏమో ఊక అది గంగదెలుక ఉరుకులాడడం, ఆ పని ఈ పని నెత్తి మీద పెట్టి ఒక శూర్పణఖ తయారు చేసి ఆమెకి ఏదో చేస్తే థూ అని ఇక ఆమె మనసు ఇరిగిందనుకోండి, అమ్మాయి మనసు ఇరిగిందనుకోండి, ఖతం. ఈమె ఇంటికి ఇచ్చిల్రా మా తల్లిదండ్రులు రంగవైభోగంగా ఘనంగా ఇంత పైస పెట్టి ఇంత పెట్టి ఇచ్చే కట్నం ఇచ్చి అంత ఇచ్చి మొత్తం చేసి ఇంత రంగవైభోగంగా కళ్యాణం చేసిన తర్వాత ఇదేంద్ర అయినా ఇంట్లో అని కన ఒక్కసారి బాధగానే వచ్చిందనుకోండి, ఖతం. మీరు ఎప్పటి నుంచి పెట్టుకున్న యాల్వి హిజ్జత్ మొత్తం కచ్చరైపోతుంది. తప్పు తప్పు నలుగుట్ల ఏమనిపిస్తుందంటే చాలా వికారం ఉంటుంది. నిజం అందరికీ అందం అనిపిస్తుంది, తప్పు అందరికి గలీజ్ అనిపిస్తుంది. అది కరెక్ట్ కాదు, తప్పు చేయకండి, అది కరెక్ట్ కాదు. నేను ఎందుకు అంటున్నానంటే ఏదైనా కానీ జతనంగా ఉంచాలి, మంచి చూడాలి. అందరికీ మంచి చేస్తే ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా అందరి ధైర్య గుణం ఉండి మంచి గుణం ఉంటే వచ్చిన వాళ్ళు కూడా బాగుంటారు, పక్కకున్న వాళ్ళు కూడా బాగుంటారు, ఇంట్లో మీరు అందరు కూడా బాగుంటారు, అందరికీ బాగుంటుంది. అలా ఈ ఒక్క మేషరాశి వాళ్ళ దగ్గర ఏముందంటే మాత్రము, అలాగే నేను చెప్పింది ఇంతవరకు చెప్పాను కదండి, ఎవరికైనా ఇంటి లోపల వచ్చిన వాళ్ళకి మంచిగా హిజ్జత్ ఇవ్వడం, యాలివి వేయడం, మంచిగా మర్యాద ఇచ్చి మాట్లాడడం, అక్కడ కాదమ్మా కూర్చునేది ఇక్కడ పక్కన కూర్చోమని మంచిగా మర్యాద ఇచ్చి మాట్లాడడం, అది బాగుంది ఈ మేషరాశి వాళ్ళ దగ్గర. చదువుల తక్కువ కాదు, తెలివిల తక్కువ కాదు, అన్నిట్లో మీరు సమానంగా ఉంటారు. ఈ రాశి వాళ్ళకి మేషరాశి వాళ్ళు ఎవరైనా కానీ సాక్షంగా ఏడుకొండల వాసుడు అయిన శ్రీమన్నారాయణ ఆయనకి సంవత్సరానికి ఒకసారైనా పర్వాలేదు, రెండు సార్లైనా పర్వాలేదు, మూడు సార్లైనా పర్వాలేదు, ఆ శ్రీవారి దర్శనం చేసుకుని మీరు వస్తే అంతకన్నా భాగ్యం ఇంకేది లేదు ఈ మేషరాశి వాళ్ళకి. ఎప్పుడైతే ఆ దేవుని దర్శనం చేసుకొని మీరు పోతూనే ఉంటారో వస్తూనే ఉంటారో మీకు చాలా బాగుంటుంది. చేయి పెట్టింది కలిసి వస్తుంది, ముందు ఆరోగ్యం చక్కగా ఉంటుంది, మనసు శాంతం ఉంటుంది, చేయి పెట్టింది కలిసి వస్తుంది, అంత బాగుంటుంది. అన్నిటికన్నా మీ ఇంటి లోపల అందరూ బాగుంటారు. మేనే ముందు ఏమి రావద్దు, ఆరోగ్య సమస్య రావద్దు. ఆరోగ్య సమస్య వచ్చిందే అనుకోండి, ఒక ఆనకట్టకి ఒక పెద్ద వచ్చే నీళ్ళకి ఆనకట్ట వేస్తే ఆ ఆనకట్టకి ఒక పెద్ద సురంగ పడితే ఎట్లయితుంది, అది చిన్నది పోయి ఇంత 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 పెద్దకి పోయి ఆ కట్టని తెగిపోతుంది. మనిషి జీవితంలో పడి కూడా ఏదో ఒక దరిద్రం వచ్చి స్పాట్లో ఎక్కడో వచ్చి ఒక పెద్ద ఒక ఏదో ఒక దరిద్రం వచ్చి అది చిన్న చిన్నగా చిన్న చిన్నగా ఏదో చెడు చేసి చెడు చేసి చెడు చేసి చివరికి వాని ప్రాణమే తీస్తుంది. చూశారా? అందరికీ జాగ్రత్తగా దేనికైనా కానీ ఒక జాగ్రత్తగా ఉండాలి. ఏ రోగానికి ఆ మందు తాగాలి, ఏ పుండుకు ఆ మందు పెడితే అది అప్పుని మానిపోతుంది, అది అప్పుని వెళ్ళిపోతుంది, అయిపోతుంది. అయిన పోయింది అనుకోవాలి తప్ప ఉందిలే చూద్దాంలే అది అంటలే ఉండని చూద్దాం ఇంకా ముందల హాస్పిటల్కి ఎవరు పెడతారు పది రూపాయలు ఖర్చు, అది వచ్చి అది పోతుంది అనుకున్నారంటే లాపర్వా చేస్తే అది ప్రాణానికి కష్టం, నష్టం, అది మంచిది కాదు. ఈ మేషరాశి వాళ్ళ దగ్గర మళ్ళీ ఒకటి ఏముందంటే మాత్రము, ఏదన్నా పనికి ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళిండే అనుకోండి, అది సాగించుకో రావాలి. ఉత్త చేతు నుంచి వచ్చి ఉత్త చేతు నుంచి ఇంటికి పోతే అది బాగుండదు. మనం వెళ్ళిన పని మనం సాగించుకోవాలి, పది రూపాయలు సంపాదించుకోవాలి, ఆ ఇంటికి పోషించాలి. ఇంట్లో ఉన్న పెద్దలు చిన్నలు నా మీద భారం పెట్టి ఉన్నారు, మనం పది రూపాయలు సంపాదించి ఇల్లు పైకి తీసుకురావాలి. అది కాక ఇంటి లోపల చాలా బాధపడుతుండ్రు, అదో ఏదో దరిద్రం వచ్చి సతాయిస్తుంది, ఇంటి లోపల కూడా అంత బరకతి లేదు, మనం అట్లా బరకతి లేదు కానీ మనం కూడా నిదానం అయిపోతే ఇల్లు నడవదు కదమని ఇంటి దిక్కు మీరు చాలా ధ్యానం పెడతారు. ఇంటి దిక్కు ధ్యానం పెడతారు, భార్య బిడ్డల మీద ధ్యానం పెడతారు, తల్లిదండ్రుల మీద ధ్యానం పెడతారు, అందరి మీద ధ్యానం పెడతారు. ధ్యానం పెట్టి ఎట్లా నడుస్తారంటే ఈ మేషరాశి వాళ్ళు ఇంటి గుట్టు అవతల జరగనియ్యరు. అయమే ప్రాణగండం, అయము తొందరగా వియ్యరు. ప్రాణం పోయినా పర్వాలేదు, చివరికి తిన్నికి గతి లేకున్నా పర్వాలేదు, ఇంట్లో ఏమి లేకున్నా పర్వాలేదు, కానీ అయం మాత్రం ఇయ్యరు. అయం అంటే ఇంటి గుట్టు అవతల జరగనియవద్దు, తన మర్మం ఏముందో చెప్పవద్దు. హుషారితోనే వస్తే ఈ రాశి వాళ్ళకి ఇంకా చాలా ఉన్నాయి పనులు చేసేటివి జరుగుతాయి. మీరు ఏదన్నా చేయాలనుకుంటే తొందరపడకండి, నిదానం చేయండి, చాలా మంచి కలిసి వస్తుంది. ఈ సంవత్సరం అంతా ఈ వారం లోపల ఏమనుకుంటున్నారంటే ఈ వారం లోపల మనకు అనుకున్నది అవుతుందో కాదో ఎట్లయితే అనుకుంటుంది కానీ పక్క అవుతుంది. కొన్ని గవ్వలేస్తాం. ఓం నమ శివాయ.
నాలుగు తూర్పు పరపట పరమట ఉత్తర దక్షిణ. ఈ రాశి వాళ్ళకి ఏముందంటే ఆదాయం రెండు, యాయం పద్నాలుగు, రాజపూజ ఫలం ఐదు, అవమానం ఏడు. అంటే ఆదాయం రెండు, అవమానం ఏడు. శని ఏమో ఎక్కువ, గురు ఏమో తక్కువ. శని గుడిక ఏడో స్థానములంటే సాడే సతిగాచారం అట్లా కూర్చున్నదంటే అది చాలా మంచిది కాదండి. మీరు తొందరపడకండి, అట్లా ఇట్లా చేయకండి, కొంచెం నిదానంగా మంచిగా మెల్లగా ఆలోచించి పని చేయండి. ఎందు గురించి అంటే ఈ రాశి వాళ్ళకి, మేషరాశి వాళ్ళకి దారిద్ర్య గడియ చాలా చెడ్డగా చుట్టుకున్నది, ఇది మంచిది కాదు. కొంచెం నిదానం చేయండి, మంచి కలిసి వస్తుంది. ఇంకా ఏమన్నా మీకు డౌట్ ఉంటే నాకు ఫోన్ ద్వారా మాట్లాడండి, మీ డౌట్ క్లియర్ చేస్తా, ఉన్నది చెప్పేస్తా. నమస్కారం.
ఓ ఓ.